సచ్చరితము 15వ అధ్యాయం. ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయి నాదాయ నమః. శ్రీ సాయి సచ్చరితము 15వ అధ్యాయము. నారదీయ కీర్తన పద్ధతి, చోల్కరు చక్కెర లేని టీ, 2 బలులు. 6వ అధ్యాయంలో షిరిడీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవం ఎట్లు ప్రారంభమయ్యేను, ఆ సమయంలో హరిదాసును తెచ్చడం ఎంత కష్టంగా ఉండేది, తుదకు ఆ పనిని దాసగణు మహారాజు నిర్వహించినట్లు బాబా శాశ్వతముగా నియమించుట, దాన్ని ఇప్పటి వరకు దాసగణు జయప్రదంగా నడుపుట అనునవి చదువర్లు జ్ఞాపకం ఉంచుకునియే ఉందురు. ఈ అధ్యాయంలో దాసగణు హరికథను ఎట్లు చెప్పువారో వర్ణింతును. నారదీయ కీర్తన పద్ధతి. సాధారణంగా మహారాష్ట్ర దేశంలో హరిదాసులు హరికథ చెప్పినప్పుడు ఆడంబరమైన 2 అంగరకాలు వేసుకునేదురు. తలపైన పాగా గాని పేట కాని పొడవైన కోటు, లోపల చొక్కా, పైన ఉత్తరీయము, మామూలుగా ధరించే దోవతిని కట్టుకునేదురు. ఈ ప్రకారంగా దుస్తులు ధరించి షిరిడీలో హరికథ చెప్పుడికై దాసగణు తయారయ్యను. బాబా సెలవు పొందుడికై మసీదుకు పోయెను. బాబా అతనితో, ఏమాయి పెండ్లి కొడక, ఇంత చక్కగా ముస్తాబై ఎక్కడికి పోవుచున్నావు అని. హరికథ చెప్పుటకు పోవుచున్నానని దాసగణు జవాబిచ్చెను. అప్పుడు బాబా ఇట్లనెను, దానికి ఈ దుస్తులన్నీ ఎందుకు? కోటు, కండువా, టోపీ మొదలగునవి ముందర వెంటనే తీసి పారవేయము. శరీరముపై ఈ అలంకారములన్నీ ఎందుకు? వెంటనే దాసగణు వాటినన్నింటినీ తీసి బాబా పాదముల వద్ద ఉంచాను. అప్పటి నుంచి హరికథ చెప్పినప్పుడు వారిని దాసగణు ఎన్నడూ ధరించలేదు. నడుము మొదలు తల వరకు ఏమీ వేసుకునేవారు కారు. చేతిలో చిరుతలు, మెడలో పూలమాల మాత్రమే ధరించెడివాడు. ఇది మహారాష్ట్ర దేశంలో తక్కిన హరిదాసులు అవలంబించు పద్ధతికి వ్యతిరేకము. నారద మహర్షియే హరికథలు ప్రారంభించిన వారు. వారు తలపైన గాని శరీరము పైన ఏమీ తొడిగేవారు కారు. చేతి యందు వీణను ధరించి ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి హరినామ సంకీర్తన చేయుచూ పోవువారు. చోల్కరు చక్కెరలేని తేనీరు. పూనా అహ్మద్నగర్ జిల్లాలో బాబాను గురించి అందరికీ తెలియను. కానీ నానాసాహెబ్ చందోర్కర్ ఉపన్యాసముల వల్లను దాసగణు హరికథల వల్లను బాబా పేరు కొంకణ దేశమంతయు ప్రాకెను. నిజంగా దాసగణు తన చక్కని హరికథల వల్ల బాబాను అనేకులకు పరిచయము అనురించెను. హరికథలు వినుటకు వచ్చిన వారికి అనేక రుచులుండెను. కొందరు హరిదాసు గారి పాండిత్యమునకు సంతసించెదరు, కొందరికి వారి నటన, కొందరికి వారి పాటలు, కొందరికి హాస్యము, చమత్కారము, సంతసము కలుగ చేయును. కథాపూర్వమున దాసుగారు సంభాషించి వేదాంత విషయములు వినుట కొందరు, అసలు కథను వినుట కొందరు వచ్చెదరు. వచ్చిన వారిలో చాలా కొద్ది మందికి మాత్రమే భగవంతుని యందు గాని యోగులు యందు గాని ప్రేమ విశ్వాసములు కలుగును. కానీ దాసగణు యొక్క హరికథలు వినువారుల మనసులపై కలుగు ప్రభావమతి సమ్మోహనకరంగా నుండెను. ఇచ్చట ఒక ఉదాహరణము ఇచ్చెదము.
ఠాణాలోనున్న కౌపీన కార్యాలయంలో ఒకనాడు దాసగణు మహారాజు హరికథ చెప్పుచు సాయి మహిమను పాడుచుండెను. కథను వినుటకు వచ్చిన వారిలో చోల్కర్ అని అతడు ఉండెను. అతడు పేదవాడు. ఠాణా సివిల్ కోర్టులో గుమస్తాగా పనిచేయుచుండెను. అతడు దాసగణు కీర్తన అశ్రద్ధగా వినెను. వాని మనస్సు కరిగెను. వెంటనే అక్కడికక్కడే మనసునందు బాబాను ధ్యానించి ఇట్లు మొక్కుకొనెను. బాబా, నేను పేదవాడను. నా కుటుంబమునే నేను పోషించుకొనలేకున్నాను. మీ అనుగ్రహం చేత సర్కారు వారి పరీక్షల్లో ఉత్తీర్ణుడైన స్థిరమైన ఉద్యోగం లభించినచో నేను షిరిడీకి వచ్చేదను. నీ పాదములకు సాష్టాంగ నమస్కారం చేసేదను. నీ పేరున కలకండ పంచిపెట్టెదను. బాబా కృపచే చోల్కరు పరీక్షలో పాస్ అయ్యను. స్థిరమైన ఉద్యోగం దొరికింది. కనుక మొక్కు చెల్లించవలసిన బాధ్యత ఎంత త్వరగా తీర్చినచో అంత బాగుండను అనుకునేను. చోల్కరు బీదవాడు. వాని కుటుంబము చాలా పెద్దది కనుక షిరిడీ యాత్ర చేయుటకు ఖర్చు పట్టుకొనలేకుండెను. ఎవరైనా పర్వత శిఖరం పైన దాటవచ్చును గాని బీదవాడు తన ఇంటి గడపనే దాటలేడన్నది కదా లోకోక్తి. చోల్కరు ఎటులైనా శ్రీ సాయి మొక్కును త్వరలో చెల్లించవలనని ఆతృత కలిగాను. కావున తన సంసారంనకు ఖర్చులను తగ్గించి కొంత పైకమును మిగల్చవలనని నిశ్చయించుకొనెను. తేనీటిలో వేయి చక్కెరను మాని ఆ మిగిలిన ద్రవ్యమును దాచుటకు ప్రారంభించెను. ఈ విధముగా కొంత ద్రవ్యమును మిగిల్చిన పిమ్మట షిరిడీకి వచ్చి బాబా పాదములపై పడెను. ఓ టెంకాయ బాబాకు సమర్పించెను. తాను మొక్కుకున్న ప్రకారము కలకండ పంచిపెట్టెను. తన మనసులోని కోరికలన్నీ ఆనాడు నెరవేరినవనియు తనకు ఎంతగా తృప్తిగా ఉన్నదనియు బాబాతో చెప్పెను. చోల్కరు బాబు సాహెబ్ జోగు గృహం నందు దిగెను. అప్పుడు వీరిరువురు మసీదులో ఉండిరి. ఇంటికి పోవుటకై వారు లేచి నిలవగా బాబా జోగును పిలిచి ఇట్లనెను, నీ అతిథికి టీ కప్పులలో విరివిగా చక్కెర వేసి. ఈ పలుకులలోని భావంను గ్రహించిన వాడై చోల్కర్ మనసు కరిగెను. ఆశ్చర్యమగ్నుడయ్యను. వాని కండ్లు బాష్పములచే నిండెను. తిరిగి బాబా పాదములపై పడెను. జోగు కూడా ఈ మాటలు విని టీ కప్పులలో చక్కెర ఎక్కువగా కలుపుట అనుదాని భావం ఏమై ఉండునా అని యోచించెను. బాబా తన పలుకులచే చోల్కర్ మనసునందు భక్తి నమ్మకములను కలగజేయవలనని ఉద్దేశించెను. వాను మొక్కు ప్రకారము తనకు రావాల్సిన కండ చక్కెర ముట్టినదనియు తేయాకు నీళ్లలో చక్కెర ఉపయోగించకపోవటయను రహస్యమ మనోనిశ్చయమును చక్కగా కనుగొనెననియు చెప్పెను. బాబా ఇట్లు చెప్పవను ఉద్దేశించెను. నా ముందర భక్తితో మీ చేతులు చాపినచో వెంటనే రాత్రింబవళ్ళు మీ చెంత నేనుండెదను. నా దేహము నిచ్చటనున్నప్పటికీ సప్త సముద్రములకు అవ్వల మీరు చేయుచున్న పనులు నాకు తెలియను. ప్రపంచమున మీకు ఇచ్చవచ్చిన చోటుకు పోవుడు. నేను మీ చెంతనే ఉండెదను. నా నివాస స్థలము మీ హృదయమునందే కలదు. నేను మీ శరీరములోనే ఉన్నాను. ఎల్లప్పుడూ మీ హృదయములలోను సర్వజనుల హృదయములందు గల నన్ను పూజింపుడు. ఎవరు నన్ను ఈ విధముగా గుర్తించెదరో వారు ధన్యులు, పావనులు, అదృష్టవంతులు. బాబా చోల్కర్కి ఎంత చక్కని ముఖ్యమైన నీతిని ఈ విధముగా బోధించినావు కదా.
రెండు బల్లులు. ఈ అధ్యాయం రెండు చిన్న బల్లుల కథతో ముగించెదము. ఒకనాడు బాబా మసీదులో కూర్చుని ఉండెను. ఒక భక్తుడు బాబా ముందర కూర్చుని ఉండెను. ఒక బల్లి టిక్కు టిక్కుమని పలికెను. కుతూహలంనకై ఆ భక్తుడు బల్లి పలికిన దానికి అర్థమేమని బాబాను అడిగాను. అది శుభశకునమా లేక అశుభమా అని ప్రశ్నించెను. తన చెల్లెలు ఔరంగాబాద్ నుండి తనను చూచుటకు వచ్చినని ఆ బల్లి ఆనందించుచున్నదని బాబా పలికెను. భక్తుడు నిర్ఘాంతపోయి కిమ్మనక కూర్చుండెను. బాబా పలికిన దాన్ని అతడు గ్రహించలేకుండెను. కొంత తడవైన పిమ్మట ఔరంగాబాద్ నుండి ఎవరో గుర్రంపై బాబా దర్శనకై షిరిడీకి వచ్చిరి. అతను ఇంకనూ కొంత దూరం పోవలసి ఉండెను. కానీ వాని గుర్రం ఆకలిచే ముందుకు పోలేకుండెను. గుర్రంనకు ఉలవలు కావలసి ఉండెను. తన భుజంపైన సంచిని తీసి ఉలవలు తీసుకుని వచ్చిడికై పోవునప్పుడు దానిలోనున్న ధూళిని విదిలించెను. అందులో నుండి ఒక బల్లి కింద పడి అందరూ చూచుచుండగా గోడ ఎక్కెను. ప్రశ్నించిన భక్తునకు అదంతయు జాగ్రత్తగా గమనించమని బాబా చెప్పెను. వెంటనే ఆ బల్లి తన సోదరి వద్దకు సంతోషంతో పోయెను. చాలా కాలము పిమ్మట అక్క చెల్లెళ్ళు కలుసుకొనిరి. ఒకరినొకరు కౌగలించుకొని ముద్దెడుగురి. గుండ్రంగా తిరుగుచూ అధిక ప్రేమతో ఆడిరి. షిరిడీ ఎక్కడ, ఔరంగాబాదు ఎక్కడ? గుర్రపు రౌతు ఔరంగాబాద్ నుంచి బల్లిని తీసుకుని షిరిడీకి ఎట్లు వచ్చెను? రాబోయే ఇద్దరు అక్క చెల్లెళ్ళు కలియుదురని బాబా ముందుగానే ఎట్లు చెప్పగలిగాను? ఇది అంతయు బహుచిత్రముగా ఉన్నది. ఇది బాబా సర్వజ్ఞుడని నిరూపించుచున్నది. ఉత్తరలేఖనము. ఎవరైతే ఈ అధ్యాయమును భక్తి శ్రద్ధలతో నిత్యము పారాయణం చేసెదరో వారి కష్టములన్నీ శ్రీ సాయినాథుని కృపచే తొలగును. ఓం శ్రీ సాయినాథాయ నమః. 15వ అధ్యాయం సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సాయిరామ్.